దుష్టుల ఆలోచన చొప్పున నడవక. వాస్తవానికి మనం ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు, ప్రభు కోసం మనం నివసిస్తూ, ప్రభు కోసం మనం నిలబడుతున్నప్పుడు, ప్రభు కోసం ఏదైనా మనం చేయాలని ముందుకు వస్తున్నప్పుడు, మనం ఎలా చెయ్యాలో, ఏం చెయ్యాలో, మన ప్రవర్తన ఎలా ఉండాలో మనకి కళ్ళకు కట్టినట్లుగా చూపించగలిగే అద్దం ఏది? బైబిల్. అవునా? మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన మాటలు ఎలా ఉండాలి, మన స్థితి ఎలా ఉండాలి, మన ఆలోచనలు ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మన స్థితిగతులు మనం ఏ విధంగా సెట్ చేసుకుంటూ రావాలి, ఇవన్నీ కూడా మనకి నేర్పించగలిగే గొప్ప గ్రంథం ఏది? బైబిల్. బైబిల్. అందుకే కీర్తనల గ్రంథంలో ఒక మాట మాట్లాడుతాడు, ఇది ఇలాగే ఉంచండి, అందులోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. 32వ కీర్తన 8వ వచనంలో దేవుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి, నీ మీద దృష్టి ఉంచి నీకేం చేస్తానంటున్నాడు? ఆలోచన చెప్పెదను అంటున్నాడు. మనకి సమాజంలో మనకు ఆలోచన చెప్పేవాళ్ళు ఉన్నారా లేదా? ఎందుకుండరు? మన తల్లి చెప్పుద్ది, మన భార్య చెప్పుద్ది, మన భర్త చెబుతాడు, ఆఖరికి మన పిల్లలు చెప్తారు, మన స్నేహితులు చెప్తారు, మన ఇరుగు పొరుగు వారు చెబుతారు, మనకు సంబంధించిన వాళ్ళందరూ ఆలోచనలు చెప్పేవాళ్ళేనా? అందరూ ఆలోచన చెప్పేవాళ్ళే. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆలోచనలు చెప్పేవాళ్ళు ఉంటారు, మనకి ఏదైనా సంతోషం వచ్చినప్పుడు ఆలోచనలు చెప్పేవాళ్ళు ఉంటారు, మనం ఏదైనా కార్యక్రమం చేపట్టాలనుకునేటప్పుడు ఆలోచన చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మంచి చెప్పేవాళ్ళు ఉంటారు, అట్ the same time ఏమంటారు, ఇంకొకరు చెడు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకు మంచి చెబుతున్నాం అనుకుంటున్నట్టుగానే చెడు చెప్పేవాళ్ళు ఉంటారు, మనకు చెడుగు చెబుతున్నారు అన్నట్టుగా అనిపించి మనకు మంచి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఈ రెండు కనబడతాయి. ఒక మనిషిని మనం అపార్థం చేసుకోవాలన్నా చాలా ఈజీ, ఒక మనిషిని మనం అర్థం చేసుకోవాలంటే మాత్రం చాలా కష్టం. అంత బేగా ఒక మనిషి ఒక మనిషికి ఎప్పటికీ అర్థం కాడు. కానీ అర్థం చేసుకోవడం మొదలు పెడితే, బైబిల్ తెలుసుకున్న ఒక మనిషిని మనం పరిశీలనగా అర్థం చేసుకోవడానికి ముందుకు రాగలిగితే అసలు ఎన్నో విషయాల్లో మనం నిలదొక్కుంటాం, ఎన్నో సందర్భాల్లో మనల్ని మనం నిలబెట్టుకుంటాం. అందుకే అంటున్నాడు ప్రభు, మనుషుల ఆలోచనలు ఎలాగున్నప్పటికీ కూడా అయ్యా ఒకటి గుర్తుపెట్టుకో, మనుషులు నీకు మంచి చెప్పచ్చు, మనుషులు నీకు చెడు చెప్పచ్చు, మనుషుల మాట పక్కన పెట్టి కాసేపటి దాకా, అది ఎంతటి ఆఖరికి నీ రక్తం పంచుకున్న బిడ్డల మాట అయినా, లేదంటే నీ జీవితాన్ని పంచుకున్న నీ భార్య మాట అయినా, లేదంటే నీ భర్త మాట అయినా, లేదంటే నీ కుటుంబం మాట అయినా, వీళ్ళందరి మాటలు కాసేపు పక్కన పెట్టు, వీళ్ళందరికంటే మంచిగా నీకు మంచి ఆలోచనలు చెప్పేది ఎవరో తెలుసా? దేవుడు. ఇదిగో నీకు పలానా పరిస్థితి నీకు ఎదురవుతుంది, ఈ పరిస్థితిలో నేను ఎలా ప్రవర్తించాలి, నువ్వు రావాల్సింది ఎక్కడికి? దేవుడి దగ్గరికి. నీ మీద దృష్టి ఉంచి ఎలా పడితే అలా చెప్పడంటే ఆయన మనకు చెప్పేది ఏదైనా కూడా, ఆయన మనకు నేర్పించేది ఏదైనా ఎలా పడితే అలా నేర్పించాడంట. ఎలా చెప్తున్నాడు మన మీద? ఆయన దృష్టి పెట్టి మన మీద కాన్సన్ట్రేషన్ చేసి, మన మీద శ్రద్ధగా ఒక బాధ్యత తీసుకొని, మన మీద పర్టికులర్గా మన కోసం సమయాన్ని కేటాయించి, మన ఇంకా ఆయనకి ఏ పనులు లేవు, మనమే పని అన్నట్టుగా ఆయన మన దగ్గరికి వచ్చి మన బాధలన్నీ విని మనకు ఒక ఆలోచన ఇస్తాడంట. ఇప్పుడు ఎలాంటి ఆలోచనలు మనం పాటించడం ముఖ్యమా? సగం సగం వినేవాళ్ళు మాటలు పాటించడం ముఖ్యమా?
దేవుడే కదండి అల్టిమేట్గా. అల్టిమేట్గా ఈయనే కదా. ఈయనకంటే మనకు మంచి చేసేవాళ్ళు ప్రపంచంలో ఎవరన్నా కనబడతారా? ఎవరో కనబడరు కదా. మనుషులు కదా. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక చెడు జరగచ్చు, లేదంటే ఏదో మనస్పర్ధలు రావచ్చు, ఏదన్నా జరగచ్చు. కానీ దేవుడు మనకి ఏ రోజన్నా చెడు చేస్తాడా? మనం పుట్టిన నాటి నుండి మనం మరణించేంత వరకు మనం బాగుండాలనే చూసే తండ్రి కదా ఈయన. అంత గొప్ప తండ్రి ఏమంటున్నాడు? ఆలోచన నేనే చెబుతాను, ఆలోచన నేనే అందిస్తాను, నీకు నేర్పిస్తాను, నేర్చుకో, నీకు తెలియపరుస్తాను, తెలుసుకో, ఎలా ఉండాలో ఏంటి పరిస్థితులు అన్నిటిని బట్టి నేను నీకు ముందు పెడతాను అంటున్నాడు ఆయన మార్గాన్ని.